ఏం చేస్తున్నాను అని చూస్తున్నారా? పాలు పొద్దున ఒక హాఫ్ లీటర్ తెస్తే ఓకే, దీంతో రసగుల్లా చేద్దామని ప్లాన్ చేస్తున్నాను. చూద్దాం రసగుల్లా ఇద్దో ఏమైద్దో. ఇదిగో ఇలా అయింది. దీన్ని ఇప్పుడు దాకా వడకట్టాను అనమాట వాటర్లో. వాటర్ అంతా పోయే వరకు శుభ్రంగా వడకట్టాను. వాటర్లో కాదులే, క్లాత్లో. ఇప్పుడు చూద్దాం దీన్ని ఇట్లా మంచిగా, వాటర్ లేదు కదా, చక్కగా వీటిని చిన్న చిన్న బిళ్ళలు చేసుకుందాం. హాఫ్ లీటర్కి ఇంతే అయిందన్నమాట ఇది. ఇది ఇట్లా స్మూత్గా అయ్యే వరకు కలుపుకోవాలి. స్మూత్ అయ్యింది చూడండి, ఇట్లా స్మూత్ అయ్యింది. ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న బిళ్ళలుగా చేసుకొని షుగర్ సిరప్లో వేసుకోవడమే. చూపిస్తాను చూడండి, అవి కూడా కొంచెమే కాబట్టి కొంచెమే తీసుకున్నాను నేను. షుగర్ సిరప్ అయితే మరుగుతుంది. అంటే మన జస్ట్ ఇది గులాబ్ జామ్ పాకం వచ్చే వరకు ఉంచితే సరిపోద్ది, అంతమించి ఎక్కువ అవసరం లేదు. ఈ హాఫ్ లీటర్కి ఇది అయింది చూడండి. ఇవన్నీ కలిపితే ఎలా అయిందో. ఇప్పుడు ఇంక ఇవి షుగర్ సిరప్లో వేసుకోవడం చూద్దాం. నేను first టైమే చేస్తున్నా, ఎలా అయిద్దో తెలియదు ఇంకా. first time ఏదో నాకు తెలిసిన ప్రాసెస్లో ఇట్లా అది try చేస్తున్నా. ఈరోజు పాలు ఇరిగిపోవడము, ఇలా చేయాలని థాట్ రావడం, ఏదో మొత్తానికి జరుగుతుంది. చూద్దాం ఎలా వచ్చిద్దో. వేస్తున్నాను. ఎలా అవుతాయి అనేది నాకు తెలీదు, మీకైతే టేస్ట్ చేసి చెప్తానులేండి. కొత్తగా నేను వేసినప్పుడు చిన్న చిన్నవి వేసాను. ఇవి కొంచెం బాగా గులాబ్ జామ్లా కొంచెం ఉబ్బినాయి. టేస్ట్ ఎలా ఉంటుందో మీకు చెప్తాను. చెప్పు తిని ఎలా ఉందో.
కాదు, బాగుంది రసగుల్లా. మా అమ్మ చేసింది first time అంట, చాలా బాగుంది.